అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డబ్బీ బ్యాడిగి అనే రకాన్ని ఈరోజు చూడడానికి వచ్చాము. డబ్బీ బ్యాడిగి 6263 అనే రకం అండి. ఈరోజు మీరు చూస్తున్న పైరు వచ్చేసి కరెక్ట్గా 65 నుంచి 70 రోజుల పైరు ఇది. ప్లేస్ వచ్చేసి మాలపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లాలోని చిన్న నాగన్న గారి పొలంలో ఉన్నాము. ఈయన సుమారుగా 70 సెంట్ల పొలం వేశారండి. చూడవచ్చు మీరు ఎంత నీట్గా ఉందో, ఎలాంటి ముడత లేకున్నట్టు, మరి ఎలాంటి తెగులు లేకుండా మరి ఎంత నీట్గా పెట్టుకున్నారు. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. కాప్పుడు కాయలు కూడా కొన్ని కొన్ని పట్టినాయి. దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. మీరు ఇప్పుడు టోటల్ ప్లాట్ కూడా చూపించే ప్రయత్నం చేసే కార్యక్రమం చేద్దాం. చూడవచ్చు, ఎక్కడ చూసినా ఎలాంటి తెగులు లేకుండా మరి అన్ని చుట్టూ కూడా చాలా నీట్గా ఉందండి.
చూపి.
ఫ్రూట్స్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం.
ఇప్పటికి 60 రోజుల క్రాప్, ఎటువంటి వైరస్ లేదు.
చూడవచ్చు, దగ్గర దగ్గర కాపు ఉంటుంది. అంటే కనుపు కనుపు మధ్య దూరం దగ్గరుండి చాలా దగ్గర దగ్గర కాపు ఉంటుంది. అంటే ద్రాక్ష గుత్తులాగా కాపు సెట్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఈ చాలా రకాల కంపెనీలు బ్యాడిగి రకాలు ఉంటాయి. వాటిల్లో కన్నా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి 6263 అనే రకాన్ని చూసుకున్నట్లయితే చాలా తెగుళ్ళు తట్టుకొని మంచిగా దిగుబడినిచ్చే రకం అండి. మరి ఇదే విషయాన్ని రైతు ఏ ఏ టైంలో వేసినాడు, మరి ఇది నీళ్ళకి వేసినాడా, బయలు అంటే వర్షానికి వేసినాడా అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఇప్పుడు మనకి రైతుకి విత్తనాలు ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ గారు కూడా మన పొలంలో ఉన్నారు. ఇప్పుడు వారి మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
ఎన్ని రోజులు పైరు సార్ ఇది?
ఇది వచ్చేసి 60-65 రోజుల నుంచి 70 రోజుల మధ్య ఉంది పైరు వచ్చేసి. ఇది 6263 రకం రవి సీడ్స్ వాళ్ళది.
అవునా సార్? Okay sir.
మన దగ్గర విత్తనాలు పర్చేజ్ చేసినాడు. గత 4 సంవత్సరాల నుంచి కూడా నమ్మకంగా మన రవి సీడ్స్ వాళ్ళ విత్తనాలు పర్చేజ్ చేస్తూ ఉంటాడు.
అవునవును సార్.
ఫస్ట్ మొదటి సంవత్సరం మహా డీలక్స్ అయితేనేం కానివ్వండి, తర్వాత మంజీరా వెరైటీ అయితేనేమి అండి, తర్వాత ఇప్పుడు 6263 గత 4 సంవత్సరాల నుంచి కూడా మన వెరైటీలే పండిస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ మనకి మన కంపెనీకి మంచి సన్నిహితుడిగా ఉన్న రైతు చిన్న నాగన్న గారు. ఈయన గత 4 సంవత్సరాల నుంచి కూడా మంచి పంటలు తీస్తూ ఉన్నాడు.
అవునవును సార్.
మంచి యాజమాన్య పద్ధతులు కానివ్వండి, తర్వాత వైరస్ రానికుండా మంచి మంచి మందులు కూడా స్ప్రే చేస్తూ ఉంటూ, ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది వర్షాధారంతోనే పండుతూ ఉంది. ఇంకా కాలువ నీళ్ళు ఇంకేం రాలేదు ఇంతవరకు అయితే, కానీ ఇప్పటికైతే బాగానే ఉంది పంట, ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాము.
సార్ ఇప్పుడు మీరు మీది ఎక్కడ సార్?
ఇది షాపు?
మాది మాలపల్లి విలేజ్, వైభవ్ ట్రేడర్స్ మాది షాప్ పేరు, Mantralayam మండలము, రైతు పేరు చిన్ననాగన్న.
Vaibhav traders. Okay okay sir. Okay sir, మీరు మీ షాప్లో చాలా రకాల విత్తనాల కంపెనీలు చాలా రకాలు అమ్ముతారు కదా, వాటిలో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి బ్యాడిగి రకము 6263 అనే రకాన్ని మీరు చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంది సార్?
మేము గత సంవత్సరం 6263 పంటలు చూస్తే చాలా బాగా వచ్చింది. లక్ష్మారి ఏరియా బాగా ఇచ్చాం కదా, చాలా హెవీగా వచ్చింది పంట.
అవునవును సార్.
దగ్గర దగ్గర 35-40 క్వింటాల దాకా వచ్చింది పంట.
సార్.
అది చూసి కూడా ఈ సంవత్సరం మళ్ళీ ఇవ్వడం జరిగింది రైతు సోదరులకు చెప్పి కూడా. కానీ పోయినసారి కొద్ది ఈసారి ఇంకా ఎక్కువ వచ్చేలాగా కనపడతా ఉంది వాతావరణ పరిస్థితి చూస్తూ ఉంటే.
అవునవును.
కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే దగ్గర దగ్గర 40 క్వింటాల వరకు తీసే ఛాన్సెస్ ఉంటాయి. ఇతర కంపెనీలతో పోలిసినా, ఇతర సీడ్ వెరైటీలతో పోలిస్తే ఈ 6263 వెరైటీ అనేది చాలా మంచి వెరైటీ. దీన్ని అన్ని రైతు సోదరులు కూడా వేసుకోవచ్చు. చాలా తెగులు కూడా తక్కువ ఈ వెరైటీతో వచ్చేసి.
కాపు ఏ విధంగా ఉంటుంది సార్ ఇది?
కాపు కూడా దగ్గర దగ్గర కాపు, కనుపు కనుపుకు దూరం కూడా తక్కువ. ఇంకా కాపు స్టేజ్లో లేదు ఇది, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. మేము చూసిన దగ్గరకైతే గత సంవత్సరం చూసిన కాపులు అయితే ఏమి బాగా దగ్గర దగ్గర కాపు ఉంటుంది, సైజులు కూడా బాగుంటుంది. మార్కెట్లో కూడా మనకు తొందరగా సేల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. డ్యామేజ్ కూడా తక్కువ, తాళగాయలు కూడా తక్కువ వస్తుంది.
ఓకే సార్.
వైరస్ కూడా చాలా తట్టుకునే కెపాసిటీ ఎక్కువ ఉంది ఈ వెరైటీకి ఇప్పటి వరకు అయితే. మరి చూడాలి ఇంకా వచ్చే రాబో 2 నెలలు కూడా ఎట్లుంటుంది పంట అనేది మనం చూస్తూ ఉంటే అర్థమవుతుంది. మరి
సరే సార్, ఈ కింద నుంచి లాకలు ఎలా ఉన్నాయి సార్?
మనకి లాకలు వచ్చేసి ఇంకా దీనికి ఏం డౌట్ లేదు. మొత్తం దగ్గర దగ్గర కనుపులు, కొమ్మలు కొమ్మకు దూరం కూడా తక్కువ ఉంది.
అవునవును.
వైరస్ కూడా చాలా తక్కువ ఉంది. తెగులు కూడా ఏం లేవు. ఏం ఆరోగ్యంగానే ఉంది పంట ఈరోజు వరకు అయితే ఆరోగ్యంగానే ఉంది.
ఏ చెట్టు చూసుకున్నా ఆరోగ్యంగా ఉంటుంది. సరే సార్, మరి రైతు కూడా ఏ విధంగా మెయింటైన్ చేసినాడు, ఎప్పుడు వేసినాడు అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా చిన్న నాగన్న.
చిన్న నాగన్న. ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
70 సెంట్లు అవుతుంది.
ఏ వెరైటీ వేశారు?
62 60 62 63.
63.
62 63 అనే రకాన్ని వేసినారా? ఏ కంపెనీది?
రవి సీడ్స్ వాళ్ళు
రవి సీడ్స్. అంటే ఇంతకుముందు వేసావా?
వేసినాం.
ఏది వేసినావు ఇంతకుముందు?
మంజీరా వేసినాము, మహా డీలక్స్, మంజీరా
అంటే రవి సీడ్స్ వాళ్ళవే వేరే మంజీరా అనే రకాలు వేశారు. ఈసారి డబ్బీ రకాలైనటువంటి 62 63 అనే రకాన్ని వేశారు.
62 63.
అయితే ఇప్పుడు ఎన్ని రోజులైంది మీ పొలము?
అంటే 65 నుంచి 70 రోజులు కూడా.
ఇది నీళ్ళు కడతారా లేకపోతే వర్షపాతానికి వేసినారా?
వర్షమేనప్పా, ఇంతవరకు నీళ్ళే లేదు.
వర్షానికి వేసినారు. అయితే యాక్చువల్గా సీడ్ వెరైటీలు వర్షానికి పండవు నిజంగా చెప్పాలంటే.
ఉండవు మరి.
అయితే మీరు ఈ హైబ్రిడ్ రకాన్ని వర్షపాతంకి వేసినారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
వర్షానికే వేసినాము. ఏం ఇప్పటికైతే బాగే ఉంది, తర్వాత ముందు ముందు ఏమైతే తెలీదు.
ముందు ముందు అనే ఇప్పటికి ఎలా ఉంది?
ఇప్పటికైతే బాగుంది, ఆరోగ్యంగా ఉంది.
చెట్టు ఆరోగ్యంగా ఉందా? మీ పక్కన చుట్టుపక్కల పైర్లు వేశారు కదా, వాటికన్నా ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
విషయాలు అంటే వాళ్ళంతా నాటు వేసుకున్నారు, బ్యాడిగిలు ఎత్తుకున్నారు. దగ్గర అంటే ఎవరు
చుట్టుపక్కల అన్ని నాటు రకాలు వేస్తారు, కానీ మీరు వర్షపాతానికి హైబ్రిడ్ రకాన్ని వేశారు.
సరే, బాగుందా ఇప్పటికైతే మీకు?
బాగుంది సార్.
మీరు నిజంగా చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోని చాలా మంది రైతులకి షేర్ చేస్తాం.
ఏ బాగుందప్పా, చూస్తున్నారు కదా ఈడ. అవునులే.
అది మీ మీ మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం కదా, వాళ్ళకి నిజంగా చెప్తాం. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఉన్నది ఉన్నట్లే చూపిస్తున్నావు కదా చేనులో మీరు చేను.
ఇది నేను చెప్పాను ఈ వీడియోలో ఏమని, ఇది వర్షపాతానికి వేసిన పైరు అంటే యాక్చువల్గా ఇది బ్లాక్ సాయిల్ అండి.
శాతం కాదు, ఏం లేదు. ఎప్పుడో చనిపోలేదు యాక్చువల్ అంటే.
వర్షపాతానికి వేసారు.